Hi friends, welcome back to our channel Sri vlogs. రోజు ఈవినింగ్ గేదెల దగ్గర చేసే పని ఏంటో చూపించేస్తాను, చూసేయండి. గేదెలు అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. గేదెలన్నింటికీ కుడితి పెట్టేసి నీట్గా గేదెలను అయితే కడిగేసాము. కడిగేసి ఇక్కడ చిట్టలు అయితే చూడండి, గౌరీకి అయితే తౌడైతే వేస్తుంది. తర్వాత మన కర్రోడినైతే పాలకైతే వదిలిపెట్టాము. పాలకు వదిలిపెట్టిన తర్వాత పాలైతే చేపిన తర్వాత నేనైతే పాలు తీసేసాను. నేను పాలు తీస్తుంటే చిన్ను నన్ను అస్సలు తీయనీయటం లేదు, తను కూడా తీస్తుందంట. సరే అని పిండింది. పాపం తనకైతే రాలేదు. నేనన్న లాస్ట్లో కూర్చోబెడతాను అప్పుడు తీద్దుగానని చెప్పాను. సరే అని పక్కకు జరిగింది. ఇంకా పాలైతే తీసేసాను. మీరు కూడా మీ ఇంట్లో పాలు తీస్తారా? మీకు కూడా గేదెలు ఉన్నాయా? అయితే తప్పకుండా కమెంట్ చేయండి. మీరు మీ గేదెలకి ఎలాంటి దానా పెడతారో కూడా కమెంట్ చేయండి. మేము ఏ దానా పెడతామో మీకు తెలియాలంటే కమెంట్ చేస్తే నేనైతే ఫుల్ వీడియో చేస్తాను కావాలంటే. ఇంకా ఇవన్నీ మన గేదెలండి. ఇప్పుడైతే పాలు తీసేసాను నేను. చిన్ను అయితే తీస్తుంది చూడండి. చిన్నుకైతే పాలైతే తీసింది. ఎలా అయితే అలా సాధించేసింది అనమాట చిన్ను. ఇంకా మంచిగా పాలు తీయటం అయితే నేర్పించేసేయాలి. పాలు తీసేసిన తర్వాత గేదెలన్నిటికీ గడ్డి అయితే వేసాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.